అమ్మా ప్లీజ్, నేను జైలుకి వెళ్తాను.
షాక్ అయ్యావా?
ఇప్పుడు నేను చెప్పబోయే జైలు గురించి తెలిస్తే మీరు కూడా అదే అంటారు. ఇదే నార్వేలోని హాల్డెన్ ప్రిజన్. ఇది సాధారణ జైలు కాదు. ఇక్కడ ఖైదీలకి ప్రైవేట్ రూమ్ ఉంటుంది. అందులో ఒక టీవీ, ఒక fridge, sofa, private bathroom with shower and toilet, floor వెచ్చగా ఉండడానికి ఫ్లోర్ హీటింగ్, ఇవన్నీ ఉంటాయి. ఆగండి, లిస్ట్ ఇంకా అయిపోలేదు. ఇక్కడ యోగా చేసుకోవచ్చు, జిమ్ చేసుకోవచ్చు, basketball court, football ground, jogging trail, ఇంకా క్లైంబింగ్ వాల్, ఇవన్నీ ఉంటాయి. ఒక పెద్ద కిచెన్ కూడా ఉంటుంది. ఎవరి వంట వాళ్ళే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు నాలాగా వంట రాదనుకోండి, కుకింగ్ క్లాసెస్ కూడా తీసుకోవచ్చు, మ్యూజిక్ నేర్చుకోవచ్చు, పెయింటింగ్ నేర్చుకోవచ్చు. ఇన్ని ఫెసిలిటీస్ అయితే మా ఇంట్లో కూడా లేవు. ఈ జైల్లో మీరు జాబ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక పెద్ద సూపర్ మార్కెటే ఉంది. ఇక్కడ మీకు నచ్చింది తినొచ్చు, తీసుకెళ్లి వండుకోవచ్చు, అది కూడా ఫ్రీగా. ఇవన్నీ కాదు, మీరు వీడియో గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. ఆగండి, మర్చిపోతున్నట్టున్నారు, నేను చెప్పేది జైలు గురించి. ఒక్కో ఖైదీ మీద ఇక్కడి గవర్నమెంట్ సంవత్సరానికి కోటి రూపాయలు ఖర్చు పెడుతుంది. ఇప్పుడు చెప్పండి, మీ ఇల్లు బెటరా లేదా ఈ జైలు బెటరా? కామెంట్స్ లో తెలపండి.